ఏమిటి వినలేదు అవునండి మా ఊరికి గ్రాండ్స్ పంపుతాడు ప్రభుత్వ లెక్కల్లో ఉన్నా అవి స్కూల్ పిల్లల వరకు చేరట్లేదు ఈ విషయంలో మీరు గట్టి చర్య తీసుకోవాలి మీరు రాసి ఇచ్చిన కంప్లైంట్ పైకి పంపిస్తాం త్వరలోనే ఈ విషయం మీద చర్య తీసుకుంటాం థ్యాంక్ సో మచ్ మీ పత్రికలో మా ఊరి సమస్యలు సిరిచిలో నేను చెప్పిన విషయాలు ప్రచురిస్తే అసలు నిజాలు బయటపడతాయి మా ఊరు ప్రజలకు మేలు జరుగుతుంది అలాగే డాక్టర్ గారు మీరు అనేది అవునమ్మా పక్కూరు వెళ్ళి ఈ మందులు తీసుకురాబోతే ఆవిడ మీకు దక్కదు అత్తకి జ్వరం బాగా ఎక్కువైపోయినది సమయానికి మా బావ లేడు డాక్టర్ అత్తమ్మని చూసి యాభై రూపాయలకు మందులు రాసిచ్చాడు అమ్మాయి గారు ఇంట్లో లేరే ఓ పంచి నేను బ్యారల్ దగ్గరికి వెళ్తున్నాను ఓ పది నిమిషాలు నువ్వు ఒకటికి రా నేను పంపిస్తాను ఆ పక్కన మందులు కొనుక్కుంది ఏంటే భయపడుతున్నావా నేనే రాఘవేయని డబ్బు ఒకదు ఇస్తాను ఇప్పుడు మనిషికి మనిషికి అవసరం ఉంటుంది నీకు డబ్బు అవసరం ఉంది నాకు

சின்னப்படி யாதி நே கல்ல முந்தே பெருகா யாதி கவலம் ஆடதா சூடகித்தே நேனும் ஆடதானே நாட்டாடுத்து நேப்பா అని ఊహించాను అందుకే వచ్చాను చూడు ఆ తండ్రికి కూతురికి అడగటం లేదు ఓ జాలి గుండగల ఆడదానికి అడుగుతున్నాను ఆయన్ని మన్నించు ఇక్కడ జరిగిందంతా మర్చిపో అమ్మాయి గారు అంత పెద్ద మాట్లాడొద్దు దేవత లాంటి మీ ముఖం చూసి ఈ లోకంలో ఎవరి పాపం పాపన్నైనా క్షమించేయచ్చు చూడు మీ అత్తగారికి మందులుకొని వెంటనే వైద్యం చేయించు మీ అత్తగారికి ఏమైనా అయితే రాము భరించడు తొందరగా వెళ్ళు అలాగే ఒరే రాముడు నువ్వు ఊరేడు నాక నాకు రోగం ఎక్కువైపోనాదిరా పిచ్చి పిల్ల యాది ఎంత కంగారు పడిపోయిందో తక్కువలు పరిగెట్టి డాక్టర్ బాబుని తీసుకొచ్చి నాకు మందు ఇప్పించిందిరా నన్ను బతికించింది చాలా అత్తా నా ఇష్టం గొప్పగా బావకు చెప్తావేంటి అట్లాంటి సమయంలో కావలసిన వాళ్ళు ఎవరైనా ఆ మాత్రం చేస్తారు బావా నువ్వు కాఫీ తీసుకో కావలసిన వాళ్ళు ఎంతమంది ఉన్నా ఏం చేస్తారో తెలియదు కాని అమ్మకు నువ్వు చేసినంత ఎవరో చేరే అది బావా అత్తేదో అట్టా మాట్లాడితే నువ్వు కూడా నన్ను గొప్పదాన్ని చేసి మాట్లాడాలా అంత పొగడాలనుకుంటే లక్ష్మి గారిని పొగుడు అవును మనిషి సాయం నేను చేశాను కాని డబ్బు సాయి అమ్మాయి గారే చేసింది లక్ష్మి గారు డబ్బు ఇవ్వకపోతే నేను ఏడుస్తూ కూర్చునేదాన్ని రాముతో కలిసి పాఠాలు చెప్పడానికి వెళ్తున్నాను పాఠాలు చెప్పడానికి వెళ్తున్నావు పాఠాలు అక్కడ వెళ్ళొద్దని చెప్పారా నోరు మూసు లోపలడు మన అంతస్తు పరువు మర్యాద మర్చిపో ఆ రోజు యాది ఒంటి మీద చేవేసినప్పుడు ఈ పరువు మర్యాద ఏమైంది నాన్నా చూడండి నన్ను ఆపే హక్కు గాని ఈ పరువు మర్యాద గురించి మాట్లాడే అధికారం గాని ఏనాడో మీరు పోగొట్టుకున్నారు వస్తాను నేను లేనప్పుడు మా వైద్యానికి డబ్బిచ్చి సాయపడ్డందుకు చాలా థ్యాంక్స్ రాము కావాల్సిన మనుషుల మధ్య కృతజ్ఞతలు రుణపడ్డాలు ఉండకూడదు మీ అమ్మగారి విషయంలో యాదికి ఎంత బాధ్యత ఉందో అంతకంటే నాకు ఎక్కువే ఉంది కాదంటావా నిజాలని నీ మాటల్ని కాదని అలా అనగల